సునాయాసంగా చేసుకునే పరిస్థితి. నిజానికి ఎవరికైనా ఒక చోట పోస్టింగ్ వస్తే మూడు సంవత్సరాలు ఉంటారు, తర్వాత మారిపోతూ ఉంటారండి. కానీ గత పది సంవత్సరాల్లో నాలుగు సార్లు రాజానగరం ఎంఆర్ఓ గారు ఇక్కడ పోస్టింగ్కి వచ్చారు. అది ఎలా సాధ్యం? ఒకసారి పోస్టింగ్ వచ్చినప్పుడు మళ్ళీ రావడమే పెద్ద గగనం అనుకుంటే నాలుగు సార్లు పదేళ్ళలోనే నాలుగు సార్లు ఇక్కడికి రావడం అనేది ఎలా సాధ్యం చూడండి. ఎవరైనా ఈ చెరువు తవ్వకాలను కానీ, మట్టి తవ్వకాలను కానీ, లేకపోతే ఈ మట్టి తవ్వకాలని ఏదైతే దీన్ని ఉందో దీన్ని అడ్డు పెట్టడానికి ఎవరైనా ప్రయత్నిస్తే వాళ్ళు కూకటి వేలుతో సహా పెకలించారన్న దుర్మార్గమైన వైఖరితో ఇక్కడ నడుస్తున్నారు. రాజానగరం మండలం పల్లకడి గ్రామంలో విద్యుత్ రాంబాబు గారు అనే ప్లస్ ఇంకొక ఇరవై మంది కలిసి ఇక్కడ ఊర్లో చెరువులను తవ్వేస్తున్నారు. ఆ ఊర్లో ఆ చెరువులను తవ్వడం కూడా ఒకే దగ్గర ఒక ఇరవై అడుగులు ముప్పై అడుగులు లోతు తవ్వేయడం, మళ్ళీ అక్కడ కొంచెం గడ్డి తగిలితే కొంచెం ఎదరికి వెళ్ళిపోతా ఉండడం, ఇలా నడుస్తుంటే అక్కడ కుర్రలు గేదెలు అవి మేపుకుంటూ కుర్రలు గేదెలు పడిపోయి కాళ్ళు ఇరిగిపోవడం, గేదెలకు నడుము ఇరిగిపోవడం, మనుషులకి ఇబ్బంది పడ్డా జరుగుతుందని చెప్పి పెద్ద ఆయనకి ఉన్నాడు కదా నేను ముందు పెట్టి మిగతా కుర్రలకు ఇరవై మంది కలిసి జిల్లా కలెక్టర్ గారు కంప్లైంట్ పెట్టారు, మా గ్రామంలో అక్రమంగా చెరువులు తవ్వేస్తున్నారని. ఆ ఒక కంప్లైంట్ పెట్టిన పాపానికి ఈయన మొదటి సంతకం ఈయన ఉంది కదా, పెద్ద ఆయన ఈయన ఉన్నాడు కదా అని చెప్పి ఆ రోజు నుంచి దాడులు చేయడం స్టార్ట్ చేశారు. దాడులు చేస్తున్న దానికి సంబంధించి ఫొటోస్ వీడియోస్ సహా పోలీసు వాళ్ళకి సబ్మిట్ చేసి పోలీస్ కేసు పెడుతున్నా కూడా, కంప్లైంట్ ఇస్తున్నా కూడా పోలీస్ కేసు నమోదు అవ్వట్లేదు. జిల్లా ఎస్పీ గారికి స్వయంగా తీసుకెళ్ళిస్తున్నప్పటికీ కూడా చర్యలు జరగట్లేదు. ఇది జరగకపోతే జూన్ నెలలోనో ఇప్పుడు ఒకసారి ఇంక ఇది నడుస్తుంది అయినా సరే నిలబడ్డారు గట్టి గట్టిగా. ఈ నిలబడ్డ పాపానికి జూన్ నెలలో ఈయన్ని ఇంకా కంప్లైంటెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీస్ని అటెంప్ట్ మర్డర్ చేసి ఇష్టానుసారంగా ఊరి మధ్యలోనే పెట్టి దారుణంగా కొట్టారు, ఆడ మనుషులని కూడా చూడకుండా. దాని మీద అప్పుడు అయింది కేసు. జూన్ ఆరో తారీఖున అండి జరిగింది. జూన్ ఆరో తారీఖున case S C S T atrocity case జరిగింది. కేసు జరిగిన తర్వాత అట్రాసిటీ అయిన తర్వాత కరెక్ట్గా ఆరో తారీఖున ఎప్పుడో జరిగింది, ఏడో తారీఖున మరుసటి రోజు నాడే ఎవరైతే దాంట్లో నిందితులు ఉన్నారో వీళ్ళ మీద హత్య ప్రయత్నం చేసినటువంటి దాడి చేసిన నిందితులు ఎవరైతే ఉన్నారో ఈ పదహారు మందిని తీసుకొని తహసీల్దార్ గారు స్వయంగా రిటర్న్గా ఆన్ పేపర్ ఆవిడ ఎంత ధైర్యం చూడండి, ఆన్ పేపర్ ఎవరైతే బాధితులు ఉన్నారో, ఎవరైతే ఫిర్యాదుదారులు ఉన్నారో ఫిర్యాదుదారులకు సంబంధించిన భూమిలోకి అధికారుల్ని ప్లస్ ఎక్యూజ్ని అంటే నిందితుల్ని ఒక యాభై మంది అరవై మంది మారణాయుధాలు పట్టుకొని గుణపాలు పలుగులు పట్టుకొని వీళ్ళ భూముల లోపలికి వెళ్ళి బెదిరించడం, అదంతా వీడియోస్ ఫొటోస్ తీసాం. ఆ వీడియోస్ ఫొటోస్ తీసిన వాటిని కూడా మళ్ళీ జిల్లా కలెక్టర్ గారికి సబ్మిట్ చేసాం. సార్ ఇంత దారుణంగా ఉందండి, అట్రాసిటీ కేసు అయిన మరుసటి రోజు నుంచే మళ్ళీ డైరెక్ట్ ఓపెన్గా అటాక్ చేస్తున్నారని చెప్పి చెప్పినా ఎవరి నుంచి ఎలాంటి స్పందన లేదు. ఇది అయిపోయిన తర్వాత ఈయన దాదాపు పల్లకడియం గ్రామంలోనే దానికి కూడా నడిచింది. పల్లకడియం గ్రామంలోనే ఒక ముప్పై సంవత్సరాల క్రితం ఒక చెరువు దగ్గర ఒక అరెకరం భూమి ఎంతో అమర్చుకొని, ఇప్పుడు థర్టీ ఇయర్స్ బ్యాక్ మీకు ఆ ఫొటోస్ వీడియోస్ కూడా పెడతాం, ముప్పై సంవత్సరాల క్రితం ఏదో ఒక చోట అమర్చుకొని దాని మీద బతుకుతున్నాడు ఈయన. దాంట్లో జీడి మామిడి మొక్కలు ఇవన్నీ వచ్చి పెద్ద పెద్ద చెట్లు అయిపోయినాయి. ఓకే ఇరవై ముప్పై ఏళ్ళు అంటే అంత పెద్ద చెట్లు అవుతే మనం అందరం ఉంచొచ్చు, చెట్లు అయిపోయినాయి. అక్కడికి వచ్చి ఇది ఖాళీ చేయాలన్నారండి. ఇది ఖాళీ ముప్పై ఏళ్ళ నుంచి నేను ఉంటున్నాను, ముప్పై ఏళ్ళ నుంచి ఉంటే ఎవరికైనా సరే board of standard revenue orders ప్రకారం వాళ్ళకి ఒక లీగల్ రైట్ ఉంటుంది. ఒకవేళ వాళ్ళని ఖాళీ చేయించాలంటే గవర్నమెంట్ చేయాల్సిన పని ఏంటంటే ప్రత్యామ్నాయం ఇంకోటి ఏమైనా చూపించాలి. ఎందుకంటే నిరుపేదలు ఎస్సీలు వీళ్ళకి వేరే మార్గం లేదన్నప్పుడు ప్రత్యామ్నాయం చూపించిన తర్వాత ఏదైనా చేయాలి. కానీ అర్జెంట్గా ఇమీడియట్గా మొత్తం ఖాళీ చేసేయాలని చెప్పి ఇచ్చారు. సరే అది అయ్యింది, అది అవుతానుంది ఇంకాను. నిన్న నిన్న ఎంత దారుణం ఒకసారి చూడండి. ఒక జేసీబీ మిషన్లో మొత్తం ముగ్గురు సీఐలు, వేరే వేరే గ్రామాలకు సంబంధించిన విఆర్ఓల్ని, సర్వేర్ని అందరిని మొత్తం అందరినీ కూడా మొదలెట్టి అందరినీ అక్కడికి తీసుకొచ్చేసి ఒక వంద రెండు వందల మందిని అకస్మాత్తుగా అనమాట మిషన్లు పెట్టి ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నటువంటి ఆ చెట్లు అన్నట్లు పెకలించుకుంటా, వీళ్ళేమో పాపం భార్యాభర్తలు ఇద్దరు ఎవరికీ తెలియదు, ముందు ముందు తెలియదు, సడన్గా వచ్చారు. ఒక నోటీస్ లేదు, ఒక ముందస్తు ఇన్ఫర్మేషన్ లేదు. వీళ్ళ గవ్వలాడతా పొలమంటే పరిగెట్టుకుంటా అక్కడికి వెళ్ళబోయేసరికి భార్యాభర్తలు ఇద్దరిని పోలీసులు కొట్టుకుంటే ఏదో చూడండి, ఉగ్రవాదుల్ని తీవ్రవాదుల్ని చేస్తారు చూసారా, కొట్టుకుంటా కొట్టుకుంటా అక్కడి నుంచి ఈడ్చుకుంటా తీసుకొని వెళ్ళిపోయి జీపులోకి పాడేస్తే ఈయనకి అరవై సంవత్సరాలు అరవై ఐదు సంవత్సరాల వయసు అయ్యి కనీసం ఆ వయసుకైనా ఇవ్వాలి కదండి. కొట్టుకుంటా తీసుకెళ్ళి జీపులో పాడేసి వాళ్ళు మాట్లాడి మాటలు ఏమన్నారంట, అట్రాసిటీ కేసులు పెడతారా? ఎంఆర్ఓ స్వయంగా మాట్లాడే మాటలు అట్రాసిటీ కేసులు పెడతారో అంటే వీళ్ళు చెరువులు తవ్వేసుకొని మట్టులు గుట్టలు తవ్వేసుకొని తీ తోసిపోతుంటే ఎవరు మాట్లాడకూడదు, మాట్లాడితే ఇంత దారుణంగా హింసిస్తారు. ఇంచుమించు అరవై డెబ్బై సెంట్ల భూమి ఒక దాని మీద ముప్పై ఏళ్ళ నుంచి ఉంటున్న జీవనాధారాన్ని ఒక రెండు మూడు గంటల్లో మిషన్లతో మొత్తం పెగ కకావికలం చేస్తారండి. ముప్పై సంవత్సరాలు ఇతని జీవనాధారం పోయినట్టే కదండి. ఇంకా నోటికాడ కూడు కొట్టారు కదా, కడుపు కొట్టారు కదా, కూలి పని చేసుకునే వాళ్ళండి. వీళ్ళని తీసేస్తే ఎలాగ, వీళ్ళకి రేపు నుంచి బతుకుతారు పెట్టి. అదే గ్రామంలో పల్లకడియం గ్రామంలో దాదాపు రెండు వందల ఎకరాల ప్రభుత్వ భూములను కబ్జా చేసిన భూస్వాములు ఉన్నారు. వాళ్ళ మీద నేను కలెక్టర్ కంప్లైంట్ పెడితే ఒక్క చర్య లేదు. ఇదే చెరువుకు సంబంధించి ఆక్రమించిన వాళ్ళు ఇంకా ఉన్నారండి. చెరువు దగ్గర గట్ల మీద ఆక్యుపై చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ ఇతను ఒక్కడి మీద ఖాళీ చేయించడం, మిగతా చెరువులు అన్నిట్లో ఉంచడం, మిగతా ఎక్కడైతే గవర్నమెంట్ భూములు ఉన్నాయో అన్నిట్లో అలా ఉంచడం, ఇది వంద ఎకరాల యాభై ఎకరాల భూములు ఉన్న భూస్వాములు ఆక్రమించుకున్నట్లు అలా ఉంచారు. ఇతనికి వేరే జీవనాధారం ఏమి లేకుండా అరెకరం భూమిలో ఒక ముప్పై సంవత్సరాల నుంచి బతుకుతున్న అతన్ని ఉన్న పాలంగా అలా ఖాళీ చేయించడం అలా ఉంటే ఆడ మనిషి అని చూడలేకుండా పెద్ద వయసు అని కూడా చూడకుండా ఇష్టానుసారంగా కొట్టుకుంటా తీసుకెళ్ళి అసలు ఈ ఇప్పుడు వెళ్ళి చూస్తే అక్కడ ఒక నేలమట్టం అయిపోయిన ఒక ప్లేసు, పాడేసిన మొక్కలను కూడా అక్కడ ఉంచొద్దు అన్నదంటండి ఆవిడ, ఎవరు తహసీల్దార్ గారు. ఆ చెట్లు ఏవైతే ఉన్నాయో ఆ చెట్లు మొద్దులు కానీ ఇట్లా ఆకును కూడా ఇక్కడ ఉంచడానికి లేదు, మొత్తం క్లియర్ చేసేయండి అన్నదంట. అంటే వీళ్ళ ఇష్టానుసారంగా మైనింగ్ మాఫియా చేస్తుంటే నిజానికి ఎక్కడో ఎక్కడెక్కడో చెప్పారు, కొండలు తవ్వేసి చేస్తున్నారు, ఎవరైనా అడ్డొచ్చిన వాళ్ళందరినీ లారీల కింద ఎక్కి తొక్కించేస్తున్నారని చెప్పి. అలాంటి సిచ్యువేషన్లు ఎక్కడో జరగడం కాదు, ఎక్కడ కూడా జరుగుతున్నాయండి. తహసీల్దార్ ఆధ్వర్యంలో సపోర్టింగ్ ఆఫ్ సీతారాం సిఐ, ఆయన పేరు సీతారాం రాజారాం సిఐ, ఏం పేరండి ఆయన పేరు, వీరయ్య గౌడ్ గారు. ఈవిడ ముందు నడుస్తూ నడిపిస్తూ ఉంటది, వెనకాల ఏమన్నా వచ్చిన అడ్డంకులు అన్నట్లు ఈయన వీరయ్య గౌడ్ గారు తొలగిస్తూ ఉంటారు. అడ్డుపడిన వాళ్ళందరినీ చంపడం, కొట్టడం, లేకపోతే వాళ్ళకున్న ఆస్తులు అన్నట్లు నాశనం చేశాడు. ఎంత దారుణమైన వైఖరి నడుస్తుందండి ఇది. అంటే ఎవరు ఏం చేయలేరనా? కానీ ఒకటి చెప్తున్నా, బర్రె ఆనంద్ కుమార్ అంటే ధర్నాలు, రాస్తారోకోలు, రోడ్ల మీద కూర్చొని బయట ఎంపులు లాంటివి చేసే టైప్ కాదు. రాజ్యాంగం అనేది ఒకటి ఉంది, చట్టం అనేది ఒకటి ఉంది, సిస్టమ్ అనేది ఒకటి ఉంది. ఇవి ఇప్పుడు దాకా మీరు ఏం చేయగలుగుతారో మీ అధికారాన్ని వాటిని ఉపయోగించుకొని మీరు చేశారు. ఈ రాజ్యాంగం చట్టం ఏం చేస్తుంటుందో దీన్ని ఎలా ఎదుర్కోవాలో ఇప్పటి నుంచి చూడండి. ఎంతవరకు మేము చేయగలుగుతామో వీళ్ళకి న్యాయం చేయడం కోసం రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా ఎంతవరకు మేము చేయగలుగుతాం అంతా కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఈ విషయం మీద మీ ప్రణాళిక ఏమిటి?
హండ్రెడ్ పర్సెంట్ కాన్స్టిట్యూషనల్గా ఫైట్ చేస్తామండి. ఎన్ని రకాల సంస్థలు ఉన్నాయో రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా ఎన్ని రకాల సంస్థలు ఉన్నాయో అన్ని రకాల సంస్థల ద్వారా కూడా కంప్లైంట్లు పెడతాం
పోలీసు ఉన్నత అధికారులకి ఏమైనా చెప్పబోతున్నారు?
సార్. జిల్లా ఎస్పీ గారి దగ్గరికి ఇప్పుడు నాలుగైదు సార్లు తిరిగారండి. జిల్లా ఎస్పీ గారే సరిగ్గా చేయలేకపోతే ఇంకెవరు చేస్తారండి? జిల్లా ఎస్పీ గారికి డైరెక్ట్గా నేను కూడా ఒకసారి వెళ్ళాను, ఇలాగ అటాక్ చేస్తున్నారంటే అని చెప్పి స్వయంగా నేను వెళ్తే ఆయన కూడా దాన్ని సరిగ్గా స్పందించలేని పరిస్థితి వస్తే ఇంకెవరు చేస్తారు?
కలెక్టర్ గారి దృష్టికి ఏమైనా తీసుకెళ్తారా?
కలెక్టర్ గారికి అసలు ఈ ప్రాబ్లం మొదలైందే కలెక్టర్ గారికి పెట్టిన కంప్లైంట్ దగ్గర నుంచి. మీకు ఒకసారి అర్థం అవ్వాల్సిన మార్చి నెలలో ఇలా చెరువులు అక్రమంగా తవ్వేసి మట్టిని తోలించేస్తున్నారు కలెక్టర్ గారు పెట్టిన కంప్లైంట్ నుంచే వీళ్ళ మీద అటాకింగ్ స్టార్ట్ అయినాయండి. ఆఖరికి వీళ్ళకి నోటి దగ్గర ఉన్న కూడు జీవనాధారం కూడా లేకుండా చేసేసి దాకా వచ్చింది ఇది.
అక్కడ ఉన్న పెద్దలు ఎవరంటారు వీళ్ళ మీద దాడి చేసిన వారు?
ఎంఆర్ఓ అండి, ఎంఆర్ఓ దగ్గరుండి గొడుగు వేయించుకుని ఆ ఫొటోస్ కూడా మీకు పెడతాను. గొడుగు అక్కడ పెట్టుకొని మొత్తం అంతా ఎంఆర్ఓ దగ్గరుండి చేయించింది. దాంతోపాటు అక్కడ ముగ్గురు సీఏలు పెట్టారంటండి. మెయిన్ పాత్ర ఏమో వీరయ్యగౌడ్ గారు చేస్తుంటే ఇంకొక ఇద్దరు సీఏలు వచ్చారు. అలా కాకుండా ఏదో మొత్తం కానిస్టేబుల్ పోలీస్ డిపార్ట్మెంట్ అంతా ఉంది, రెవెన్యూ పంచాయతీ సిబ్బంది అంతా ఉన్నారు. వీళ్ళతో పాటు స్థానికంగా ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో అక్కడ గ్రామ సర్పంచ్ భర్త చావప్రసాద్ ఈ అట్రాసిటీ కేసులో ఏ వన్ నిందితుడు అతను. వీళ్ళ వీళ్ళ మీద దాడి చేసిన హత్య ప్రయత్నం చేసిన దాంట్లో ఏ వన్ నిందితుడు అతను, చావా ప్రసాద్ అంటే అతని పేరు, కమ్మ కమ్యూనిటీకి సంబంధించిన అతను. ఆయన కానీ ఇంకా ఆయన తరపున ఉన్నటువంటి ఇంకా ఓసీ నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ వీళ్ళ నాయకులు మొత్తం ఆల్మోస్ట్ ఇంచుమించు రెండు వందల మంది వచ్చారంటండి అక్కడికి.
దాడి చేసిన వారికి ఏమైనా ఎమ్మెల్యే సపోర్ట్ ఏమైనా ఉందంటారా?
సార్ ఎమ్మెల్యే గారి పరిస్థితి ఎలా ఉందంటే అండి, ఏదో పెనం మీద నుంచి పొయ్యిలో పడతారు చూసారా, పరిస్థితి అలా ఉందండి. ఇక్కడ ఇంతకుముందు ఎలా ఉండేదంటే జక్కంపూడి రాజా గారి పరిస్థితి అంతా వాళ్ళు ఒక చెప్పుతో కొడుతుంటే ఎడం చెప్పుతో ఆయన కొడుతుంటే ఈయన బత్తుల బలరామకృష్ణ గారు వచ్చిన తర్వాత కుడి చెప్పుతో కొడుతున్నాడు. అంటే జనాలకు చెప్పు దెబ్బలు మాత్రం కామన్. ఒకప్పుడు ఒక దరిద్రం ఉండేది అక్కడ ఒక ఎమ్మెల్యే ద్వారా, ఇప్పుడు రెండు పార్టీలతో రెండు దరిద్రాలు చుట్టుకున్నాయి అక్కడ.
కమిషన్ దృష్టికి ఏమైనా తీసుకెళ్ళబోతారా?
S C commission, national human rights commission దగ్గర నుంచి స్టార్ట్ చేసి దీనికి చాలా సంస్థలు ఉన్నాయండి. అవన్నీ నేను ఇప్పుడు చెప్పను. ఎందుకు చెప్పట్లేదంటే కొన్ని కొన్ని ప్రజలకు తెలియని సంస్థలు కూడా ఉన్నాయి, డైరెక్ట్ యాక్షన్ తీసుకోగలిగే సంస్థలు. వీటికి అన్నిటికి పెడతాను. వీళ్ళకి వీళ్ళకి న్యాయం జరగడం ఒకటే కాదు, వాళ్ళకి శిక్ష కూడా పడుతుంది. సస్పెండ్లు అవ్వడం లేకపోతే ట్రాన్స్ఫర్లు అవ్వడం కాదండి, ఖచ్చితంగా ఇప్పుడు జరిగిందని అంతటి మీద శిక్ష పడుతుంది. నేను ఈ రోజు నుంచే స్టార్ట్ చేస్తున్నాను. తహసీల్దార్ మ్యాజిస్ట్రేట్, మండల మ్యాజిస్ట్రేట్ ఉండి ఆవిడ మైనింగ్ మాఫియా ఎలా చేస్తుందో, నాలుగు సార్లు ఇక్కడ రావడానికి జిఏడి ఎలా పర్మిషన్ ఇచ్చిందో కూడా ఒక క్లారిటీ లేదు. రాష్ట్ర పైన జిఏడి ఎలా పర్మిషన్ ఇస్తుందో తెలియట్లేదు. ఎన్నిసార్లు పదే పది సార్లు ఇక్కడికి వస్తున్నారంటే దాన్ని అర్థం చేసుకోవచ్చు కదా మనం. ఇక్కడ సహజ వనరులు ఎక్కువగా ఉన్న మండలం రాజానగరం మండలం అండి. చెరువులు కానీ కొండలు కానీ గుట్టలు అండి ఇవన్నీ ఇవన్నీ లేకుండా చేయడం కోసం చేస్తున్న మైనింగ్ మాఫియాలో ఒక భాగమే ఈ దాడులు. ఎలా కాదు, ఇంకా ఎవరైతే ఫిర్యాదు చేశారో వాళ్ళ మీద కూడా వెళ్ళడానికి రెడీ అవుతున్నారంట. రేపు ఎల్లుండి నోటీసులు పంపిస్తున్నారంట మిగతా వాళ్ళందరూ. అంటే ఎక్కడైనా గ్రామంలో ఎవడైనా అడ్డుపడితే అడ్డుపడిన వాళ్ళు ఇలా మొత్తం వాళ్ళ కుటుంబం అనేది అక్కడ లేకుండా చేసేస్తే ఇంకొకటి ఎవడో కంప్లైంట్ పెట్టడం మానేస్తారు కదా. అంటే ఇది ఎప్పుడో పూర్వం కాలంలో నడుస్తుంది అంటారు చూసారా, అది ఇప్పుడు నడుస్తుంది రాజానగరం మండలంలో అధికారుల ద్వారా.
ఓకే సార్, సరిపోతుంది.
ఓకే, వీళ్ళ వాయిస్ కూడా తీసుకుంటే బాగుంటుంది.